మనం ఏం చేస్తామంటే ఫ్రెండ్స్, వల అయితే వేస్తున్నాం. చేపలు అయితే ప్రస్తుతానికి ఏం తగలలేదు. కాకపోతే ఈ బోటు నడపడానికి వల వేయడానికి కొద్దిగా పాసిబుల్ కావట్లేదు. ఇంకొకరు ఉంటే మంచిగా వీడియో తీయడానికి బాగుండేది. అందుకే బోట్ ఆపేసి తీస్తున్నా. ఓ అక్కడి నుంచి స్టార్ట్ చేసినాం. ఒక వేసి ఒక హాఫ్ అన్ అవర్ చూసామనుకో అర్థమైపోద్ది. ఇంతవరకు అయితే ఏం తగలలేదు చేపలు, తగులుతాయి. అగో ఒక్కటి తగిలింది కదా, అగ్గో కదా ఉరియం. ఫ్రెండ్స్ అయినాయి, లైన్ అయింది, దూకుతున్నాయి. కాకపోతే ఇంకొక పావు గంట ఆగాలి మనం. మంచి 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 చేపలు చూపిస్తాను, వెయిట్ చేయండి. ఫ్రెండ్స్ స్టార్ట్ చేసినాం. ఇప్పుడు చేపలు బాగా పడ్డాయి. చాలా టైం పడుతుంది మనకి. ఇప్పుడు కొద్దిగా ప్రిపరేషన్ కావాలి. ఇది చేపలు తీసుకుపోవడానికి కాదు ఫ్రెండ్స్, ఓన్లీ ఎన్ని చేపలు పడ్డాయి, ఏంది మనకి వలలు వేస్తే పట్టుబడి పెడితే ఎంత వస్తుంది సరుకు అని ఎస్టిమేషన్ సేటుకు చెప్పాలి. దానికోసం అనేసి ఇప్పుడు ఇది అక్కడి నుంచి పడ్డాయి. ఎందుకంటే ఇది ఇప్పుడే స్టార్ట్ చేసింది, అయిపోయింది. అందుకే అటే పడ్డాయి అని చెప్పేసి ఎమ్మటే ఎత్తుతున్నాం. కొంచెం టైం పడుతుంది మనం చేపలను చూడాలంటే. మినిమం ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు పడుతుంది ఫ్రెండ్స్. ఇలా ఉంటుంది. దీన్ని మనం తీయాల్సిన అవసరం లేదు, అందులో వదిలిపెట్టడమే. అది చూడండి ఒకసారి, చాలా రిస్క్ తీయాలా, మామూలు పర్లేదు. చూడండి ఫ్రెండ్స్, ఊరి అబ్బా, 5 నిమిషాలు కూడా కాలేదు, ఎమ్మటి ఎట్లా పడ్డది చూడండి. అది చూడండి, 2 క్వింటాలు 2 క్వింటాలు పడుతాయి. 200-300 కేజీలు అయితే ఇప్పుడు.
ఆ చేప అటు గుంజిన పాటు వదిలిపెట్టాలి, లేకపోతే ఎందుకంటే రాదు. ఏం జరుగుతుంది సార్? ఇది కట్ల అంటారు, బొచ్చ. ఇది చూడ్డానికి బాగుంటుంది అందంగా. ఇది డిస్టర్బ్ చేస్తుంది కానీ గంట పడుతుంది ఫ్రెండ్స్ మనకి. ఏమనుకోకండి, కొద్దిగా లేట్ అవుతుంది. అయ్యో మొత్తం ఎంబలు కొట్టినాయి.
<laughs>
కొద్దిగా అయితే ముఖాన్ని తగిలేదే. చాలా జాగ్రత్తగా ఉండాలి. బొచ్చ చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఎంత పడ్డాయో. ఏం చేపలు రా? ఎంత పడ్డాయి ఈ చేపలు? చూడరా, అలాగట్లేదు అసలు, మొత్తం తిరిగింది మళ్ళా. 10 చేపలు పడ్డాయి ఇప్పుడు ఈడ. వామ్మో, మెత్తటి వలలు అయిపోయినాయిగా, బాగా పడ్డాయి.
దూరంగా దూరంగా మళ్ళా. ఓ.
ఇట్లా పడ్డారా ఊరు నాయన. అరే, అసలు చేపలు చూడరా, అసలు చేపలు అయ్యి ఏంటిరా? వల బతుకుతారు కదా. ఏంటండి ఇట్లా పడే చేపలు? మాహిష్మతి రాజ్యం మీద కాలకేయ సైన్యం వచ్చి పడ్డట్టే పడ్డాయి మొత్తం చేపలు. చూడండి ఒకసారి ఎట్లా పడ్డాయో. అది చూడండి, ఒకటి కాదు రెండు కాదు.
అమ్మా.
ఒకసారి చూడండి. చూడండి.
ఇట్లా తాత వచ్చాడే ఇరగదీసి పోతాడే. చాలా పెద్దది ఇది, పెద్దగా ఉంది. పెద్ద అంత సాధారణంగా రావు పైకి. చూడండి చూడండి, ఏం చేపలు ఈ చేపలా, ఏం చేపలు ఆయన అయ్యి. ఇన్ని చేపలు పడదాన్ని అన్న బాహుబలినా? అన్న బాహుబలి చేపలు ఎందుకు పడతాడు? ఫైట్ చేస్తాడు కానీ. మావాడు ఆశ్చర్యపోతుండు ఇన్ని చేపలు పడేయందని. ఇంత ఎక్స్పెక్ట్ చేయలే మేము, లేకపోతే ఇంత వల అయిపోదు. అక్కడ వరకు వేసేసి ఆఫ్ చేద్దాం. చూడండి ఇంకెంత ఉందో, సగం కూడా కాదు ఇంకా. దీన్ని పులుసు అంటారు, మోసు. ఇది
పెద్దదా?
ఎంత ఎంత ఉంటుందో చెప్పండి మీరే. చూశారుగా, ఇది మనకు అవసరం లేదు, బట్ మీకు చూపిద్దామని తీస్తున్నా. చూడండి, ఇది మోసు అంటారు. మంచి షార్ప్ మీద ఉంది, షార్ప్గా ఉంది. కొందరు చూసేయండి, లేకపోతే దాన్ని కొట్టేద్దాం. తాత వచ్చాడే ఇరగదీసి పోతాడే అటే.
బా.
12 వేలు వేయాల్సింది, 12 వేలు వేయాల్సింది. డ్రెస్ అంతా ఖరాబ్ అయింది. ఇక మాకు ఈ చేపల నీసు అంటే ఇది కొత్త ఏం కాదు, మేము చేసే పని ఇదే కాబట్టి తప్పదు. సరే పని ఇది అయినా కాకపోయినా తప్పదు. ఇప్పుడు దీనికి ఇట్లా వేయాలి. ఏందిరా చేపలకి పడ్డాయి ఇన్ని పడ్డాయి అంటున్నావు. మొత్తం ఇదే సైజు, మొత్తం 4 కేజీలు. తినే వాళ్ళు బాగా తింటున్నాయి. ఇది అవసరమా పడడం? ఎందుకు?